సో ఫ్రెండ్స్, ఈ కలెక్షన్ చూపిస్తాను. అండ్ ఇది ధాని ఫ్యాబ్రిక్ అండి, ధాని ఫ్యాబ్రిక్. అండ్ కలర్ కాంబినేషన్ గురించి చెప్పాలంటే ఫోర్ కలర్ the set వచ్చేస్తుంది. And four colours different different ways of patterns అనేది ఇక్కడ దొరుకుతుంది. బ్యూటిఫుల్ కాంబినేషన్ సెట్ చూస్తున్నారు కదా, ఇది కూడా ఫ్లోరల్ ప్రింట్ తో పాటు థ్రెడ్ వర్క్ ప్యాటర్న్ ఇచ్చేసారు. నమస్కారం అండి, నేను మీ కనక్, అజ్మీరా ఫ్యాషన్ లోకి మళ్ళీ మీ తిరిగి స్వాగతం ఫ్రెండ్స్. సో ఇవాళ స్పెషల్ కలెక్షన్ ఏంటంటే మనం ఇవాళ డైలీ వేర్ కాన్సెప్ట్ అనేది ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాం అనమాట. డైలీ వేర్ sarees లో చాలా కస్టమర్ది హైలీ రిక్వైర్మెంట్ నడుస్తుందండి. సో మన దగ్గర ఇప్పుడు డైలీ వేర్ కాన్సెప్ట్ లో printed saree, brasso saree, catalogue saree, non catalogue saree, Poonam saree, georgette saree, different ways of sarees అనేది మన దగ్గర ఇక్కడ అవైలబుల్ ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఎవరైనా కొత్తగా జనరల్ గా బిజినెస్ ని స్టార్ట్అప్ చేయాలి అని అని అనుకుంటే మన అజ్మీరా ఫ్యాషన్ ఒక best market industry. And plus me already business ఉంది కానీ ఒక హోల్సేల్ కాకుండా ఫ్యాక్టరీ రేట్లో చాలా తక్కువ రేట్లో మీరు కలెక్షన్ అనేది ఎటువంటి సోషల్ మీడియా ప్లాట్ఫామ్ వరకు రీసెర్చ్ చేస్తున్నారంటే మన అజ్మీరా ఫ్యాషన్ మీకోసమే అండి. ఎందుకంటే మన అజ్మీరా ఫ్యాషన్లో చాలా రీజనబుల్ ప్రైస్లో చాలా బ్యూటిఫుల్ కాన్సెప్ట్ అనేది ఇక్కడ దొరుకుతుంది. అండ్ డెలివరీ కాన్సెప్ట్లో ప్రింటెడ్ sarees లో థౌజండ్స్ ఆఫ్ వెరైటీస్ అంటే వందల డిజైన్స్ మటీరియల్, వందల డిజైన్ ప్యాటర్న్స్ అనేది మన దగ్గర ఇక్కడ అవైలబుల్ ఉంటుంది. కాబట్టి వీడియో అనేది ఎండ్ దాకా చూడొచ్చు ఫ్రెండ్స్, స్కిప్ చేయకుండా. ఎందుకంటే మీకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ నేను ఆల్రెడీ వీడియోతో చెప్తూనే ఉంటాను, కానీ అదే క్వశ్చన్లు మీరు కమెంట్ సెక్షన్లో అడుగుతూ ఉంటారు అడుగుతూ ఉంటారు అనమాట. So that's why video skip చేయకుండా మీరు వీడియో కంప్లీట్ అనేది చూసారనుకోండి, ఇన్ఫర్మేషన్తో పాటు కలెక్షన్ కూడా మీరు ఈజీగా చూసుకోవచ్చు అనమాట. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ఫ్రెండ్స్, మన దగ్గర అజ్మీరా ఫ్యాషన్లో daily wear sarees starting rate గురించి చెప్పాలంటే just and just forty five rupees నుంచి. అవునండి, మీ స్క్రీన్ పైన చూస్తున్నారు, ఫోర్టీ ఫైవ్ రూపీస్ నుంచి మన దగ్గర ఇక్కడ స్టార్టింగ్ అయిపోతుంది అనమాట. సో పదండి ఫ్రెండ్స్, మనం వన్ బై వన్ అనేది కలెక్షన్ చూద్దాం. కానీ ఫస్ట్ ఆఫ్ ఆల్ అనేది క్లియర్ చేయాలని అనుకుంటున్నాను ఫ్రెండ్స్, మన దగ్గర ఇక్కడ అజ్మీరా ఫ్యాషన్లో మీరు వచ్చేసి ఇక్కడ పర్చేసింగ్ చేస్తున్నారు కదా, అవన్నీ మీరు సెట్ టు సెట్ పర్చేసింగ్ చేసుకోవాలన్నమాట. నేను ప్రతి వీడియోలో చెప్తూనే ఉంటాను ఫ్రెండ్స్, కానీ చాలా మంది వ్యూవర్స్ ఉంటారు కి వాళ్ళకి సింగిల్ పీస్ ఇస్తారా అని కాల్ చేస్తారు, కానీ వాళ్ళకి తర్వాత లేదు అని చెప్పేసే వరకు వాళ్ళు నారాజ్ అవుతారు. సో దాంతోపాటు మీరు ఆల్రెడీ నేను క్లియర్ చేస్తున్నాను ఫ్రెండ్స్, ఎందుకంటే మన దగ్గర అయితే సింగిల్ పీస్ అసలే ఇక్కడ రిక్వైర్మెంట్ చేయకండి ఫ్రెండ్స్, ఎందుకంటే మేము సింగిల్ పీస్ అసలే డీల్ చేయం కాబట్టి అన్నీ మీరు పర్చేస్ చేయాలని అనుకుంటే సెట్ టు సెటే కొనాలన్నమాట. సో ఫ్రెండ్స్, ఈ కలెక్షన్ చూపిస్తాను. అండ్ ఇది ధాని ఫ్యాబ్రిక్ అండి, ధాని ఫ్యాబ్రిక్. సో చూస్తున్నారు కదా, విడ్త్ లెంత్ గురించి చెప్తున్నాను, ఎంత హైవెస్టెడ్ గా విడ్త్ లెంత్ మీకు కనిపిస్తుంది. అండ్ దాంతో పాటు ప్రాపర్ గా saree లెంత్ చెప్పాలంటే సిక్స్ థర్టీ ప్రాపర్ గా మన దగ్గర ఇక్కడ saree లెంత్ కనిపిస్తుందండి. అండ్ విత్ బ్లౌజ్ తో పాటు కలెక్షన్ అనేది ఇక్కడ వచ్చేస్తుంది అనమాట. దీని బంచెస్ ఎలా ఉంటాయి ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. సో ఫ్రెండ్స్ చూడొచ్చు, ఇది బంచెస్ అండి, కంప్లీట్ గా టెన్ పీస్ the bunches ఉంటాయి అనమాట. సో పదండి మనం ఎన్ని బంచెస్ ఎన్ని కలెక్షన్ ఉన్నాయో చూద్దాం. One two three four five six seven eight nine ten. చూసారు కదా ఫ్రెండ్స్, కంప్లీట్గా టెన్ the bunches ఉన్నాయన్నమాట. సో ఇదే బంచెస్ కాకుండా నా బ్యాక్గ్రౌండ్లో మీకు కనిపిస్తుంది కదా, ఇది just and just sample piece అండి. చాలా అంటే చాలా కలెక్షన్ ఇక్కడ వందల కలెక్షన్ మన దగ్గర ఇక్కడ అవైలబుల్ ఉంటుంది. కానీ ఇవన్నీ ప్రతి వీడియోలో మేము కలెక్షన్ అనేది చూపించలేం, కానీ ఎవ్రీ వీడియోలో అనేది మేము single single different different collection different different varieties అనేది మేము ముందు వీడియో ముందు తీసుకొని వస్తామన్నమాట. సో ఇదే కాకుండా జనరల్గా వేరే కలెక్షన్ చూపించాలంటే ఈ కలెక్షన్ చూసుకోవచ్చు. లేస్ బార్డర్తో పాటు అంటే దీన్ని చాలా బ్యూటిఫుల్ థ్రెడ్ వర్క్ చేశారండి. ఎంత బ్యూటిఫుల్ కాన్సెప్ట్ ఇక్కడ ఇచ్చారు.
అండ్ కలర్ కాంబినేషన్ గురించి చెప్పాలంటే ఫోర్ కలర్ the set వచ్చేస్తుంది and four colours different different ways of patterns అనేది ఇక్కడ దొరుకుతుంది. సో ఇదే కాకుండా next chiffon material, chiffon material కూడా చాలా అంటే చాలా బ్యూటిఫుల్ కాన్సెప్ట్ అనేది ఇక్కడ అవైలబుల్ ఉంటుంది. అండ్ కంప్లీట్ గా సెట్ గురించి చెప్పాలంటే సిక్స్ పీస్ the set ఉంటుందండి. పదండి, ఇది రియల్ పీస్ ఎలా ఉంటుందో అది ఓపెన్ చేసి చూద్దాం. సో ప్యాకేజింగ్ అయితే చూసారు కదా ఫ్రెండ్స్, ప్యాకేజింగ్ కూడా ఎంత బ్యూటిఫుల్ గా ప్యాకేజింగ్ ఇచ్చేసారో. అండ్ ఈ saree మనం ఓపెన్ చేసి చూపిస్తే కంప్లీట్ గా వావ్, ఎంత బ్యూటిఫుల్ కాన్సెప్ట్ ఇచ్చేసారు. Chiffon material with zari work combinated lining ఇచ్చేసారు, విత్ స్టోన్ వర్క్ ఇచ్చేసారు. సో ఫ్రెండ్స్, ఇక్కడ అదర్ కస్టమర్స్ లాగా కూడా మీరు ఇక్కడ వచ్చేసి ఈజీగా పర్చేసింగ్ చేసుకోవచ్చు అనమాట. ఆల్రెడీ మీరు చూస్తున్నట్టయితే ఇక్కడ కస్టమర్స్ లైవ్ గా పర్చేసింగ్ చేస్తున్నారు. సో మీరు కూడా ఒకవేళ బిజినెస్ ని స్టార్ట్అప్ చేయాలి అని అనుకుంటున్నారంటే ఇక్కడ వచ్చేసైనా ఈజీగా మీరు పర్చేసింగ్ చేసుకోవచ్చు అనమాట. లేకుంటే ఇక్కడ రాలేని మీరు పరిస్థితిలో ఉంటే స్క్రీన్ పైన ఉన్న నెంబర్స్ కి కాంటాక్ట్ చేసి అండ్ అక్కడి నుంచి అయినా మీరు ఆన్లైన్ ఆర్డర్ పెట్టుకోవచ్చు. అండ్ మన దగ్గర వీడియో కాల్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉన్నాయి ఫ్రెండ్స్. దాంతో పాటు కూడా మీరు ఈజీగా లైవ్ ఇంట్లో కూర్చున్న హ్యాపీగా పర్చేసింగ్ చేసుకోవచ్చు అనమాట. సో నెక్స్ట్ వెరైటీ గురించి చెప్పాలంటే ఈ కలెక్షన్. సో ఫ్రెండ్స్, ఇక్కడైతే కొంచెం ఈ ప్యాటర్న్ లో హాఫ్ అండ్ హాఫ్ మోడల్ లో ఇచ్చేసారనమాట. చూస్తున్నారు కదా, ఇది కూడా చాలా బ్యూటిఫుల్ కాన్సెప్ట్. సో ఇదే కాకుండా బాక్సెస్ ఐటమ్ లో కూడా మన దగ్గర న్యూ అరైవల్ కలెక్షన్ అయిందండి. స్పెసిఫిక్ గా ఇది చూస్తున్నారు కదా, ఎంత బ్యూటిఫుల్ కాన్సెప్ట్. sarees అయితే చాలా బ్యూటిఫుల్ గా ఉన్నాయండి. అండ్ ఇది బాక్సెస్ ప్యాటర్న్ ఐటమ్ లో వచ్చేస్తుంది కాబట్టి one two three four five six total గా సిక్స్ పీస్ ఇది క్యాటలాగ్ ఉందండి. సో ఇదే కాకుండా నెక్స్ట్ sarees బంచెస్ కూడా మీరు చూడొచ్చు, ఇటువంటి బంచెస్ తో పాటు వచ్చేస్తాయి అనమాట. సో దీంట్లో ఒక saree మనం ఓపెన్ చేసి చూపిద్దాం. సో ఒకవేళ మీకు బాక్సెస్ ఐటమ్ కూడా రిక్వైర్మెంట్ ఉంటే మన దగ్గర అవి కూడా కలెక్షన్ ఉన్నాయండి. సో ఇది కూడా చూడొచ్చు, ఎంత బ్యూటిఫుల్ కాన్సెప్ట్. అండ్ ఇక్కడైతే థ్రెడ్ వర్క్ ఇచ్చారండి, చూస్తున్నారు కదా, ఇక్కడ థ్రెడ్ వర్క్ ప్యాటర్న్ ఇచ్చేసారు. బ్యూటిఫుల్ కాంబినేషన్ సెట్ చూస్తున్నారు కదా, ఇది కూడా ఫ్లోరల్ ప్రింట్ తో పాటు థ్రెడ్ వర్క్ ప్యాటర్న్ ఇచ్చేసారు. అండ్ చాలా అంటే చాలా లైట్ వెయిట్ కలెక్షన్ అండి, చాలా లైట్ వెయిట్ ఫ్యాబ్రిక్ అనమాట. సో ఇదే కాకుండా ఇటువంటి కలెక్షన్ అంటే ఇది కూడా ప్యూర్ ప్యూర్ షిఫాన్ మటీరియల్ అండి. అండ్ దీంట్లో కూడా స్టోన్ వర్క్ అండ్ పర్ల్స్ వర్క్ కూడా ఇచ్చేసారనమాట. కంప్లీట్ గా ఇది సెట్ అనమాట. సో ఇదే కాకుండా మన క్యాట్లాగ్ sarees అనుకోండి, అంటే పెద్ద పెద్ద సెట్లు ఉంటాయి కదా ఫ్రెండ్స్, క్యాట్లాగ్ saree. సో ఇది క్యాట్లాగ్ sarees అండి. దీంట్లో కంప్లీట్ గా ట్వెల్వ్ the bunches ఉంటాయి అనమాట. సో దీంట్లో ఎటువంటి కలెక్షన్ ఉన్నాయో ఒక క్యాట్లాగ్ ఓపెన్ చేసి మనం చూద్దాం. ప్యాకేజింగ్ అయితే చాలా సూపర్ గా ఇచ్చారండి. అండ్ కంప్లీట్ గా చూడొచ్చు, ఇక్కడ టోటల్ గా అవన్నీ కలర్స్ అనేది డిఫరెంట్ డిఫరెంట్ గా ఇచ్చేసారు. డిజైన్స్ కూడా ఆల్ ఓవర్ డిఫరెంట్ గా ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఇప్పుడు పెళ్లి సీజన్ వచ్చేస్తుంది కదా, పెళ్లి సీజన్ లో మనం పట్టు పెట్టేది sarees అని అంటాం కదా. సో దాంతో పాటు ఆ పెట్టే sarees కూడా మీరు ఒకవేళ షా పెళ్లిది కంప్లీట్ గా మీరు షాపింగ్ చేయాలని అనుకుంటే అది కూడా ఇక్కడ వచ్చేసి మీరు బంచ్ బంచ్ అనేది ఈజీగా పర్చేసింగ్ చేసుకోవచ్చు అనమాట. సో ఫ్రెండ్స్, ఈ sarees అనేది చూస్తున్నారు కదా, ఇక్కడ ఫస్ట్ మీకు కనిపిస్తుంది కదా, as it is same saree నేను చూపించబోతున్నాను. సో చూడొచ్చు ఫ్రెండ్స్, అంటే మీరు ఫొటోస్లో ఎలాంటి sarees చూస్తారు కదా, అదే sarees మీ దగ్గర వచ్చేస్తుంది కాబట్టి మీరు ఆన్లైన్ ఆర్డర్ కూడా ఈజీగా పెట్టుకోవచ్చు అనమాట. క్వాలిటీ మటీరియల్ అయితే మన దగ్గర మెయిన్ ఏంటంటే అజ్మీరా ఫ్యాషన్ ఫస్ట్ క్వాలిటీ అనేది మెయింటైన్ చేస్తుంది కాబట్టి అందుకే మన దగ్గర కస్టమర్స్ అనేది రెగ్యులర్ అవుతారనమాట. సో మీరు కూడా బిజినెస్ని స్టార్ట్అప్ చేయండి అండ్ మీరు కూడా మీ రెగ్యులర్ కస్టమర్స్ని అచీవ్ చేయడానికి అజ్మీరా ఫ్యాషన్లో వచ్చేసి ఇక్కడ పర్చేసింగ్ చేసుకోండి. మీరు కూడా కస్టమర్ రెగ్యులర్గా అవుతారు. ఎందుకంటే క్వాలిటీ మీరు కూడా మెయింటైన్ చేస్తేనే కస్టమర్ మీ దగ్గర కూడా రెగ్యులర్ అయ్యేది, మా దగ్గర కూడా రెగ్యులర్ అయ్యేది అనమాట. సో మన దగ్గర అయితే ఇక్కడ చూస్తున్నారు కదా, బ్యూటిఫుల్ మనది క్వాంటిటీ అనుకోండి, క్వాలిటీ అనుకోండి, మీకు కావాల్సిన క్వాలిటీ ఇక్కడ మీకు దొరుకుతుంది. అండ్ ప్లస్ చెప్పాలంటే ఫ్రెండ్స్, మీరు ఇక్కడ వచ్చేసిన తర్వాత బా హ్యాండ్ కూడా మీరు స్టాక్ అనేది తీసుకొని పోవచ్చు. లేకున్నా చాలా ఎక్కువగా పార్సల్ ఉన్నాయి, మేము బా హ్యాండ్ తీసుకోలేని పరిస్థితిలో ఉన్నాం. కానీ ఇక్కడ నుంచి అయినా మీరు ఆన్లైన్ ఆర్డర్తో పాటు పెట్టేసి ట్రాన్స్పోర్ట్ ఎలా పెడతాం కదా, యాజ్ it is ఇక్కడ వచ్చేసిన తర్వాత కూడా మీరు ట్రాన్స్పోర్ట్లో వేసిన తర్వాత మీ సిటీ దగ్గర రావడానికి కంప్లీట్గా బాధ్యత అనేది మన మనది ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఇది చూస్తున్నారు కదా, ఇవన్నీ మన రెగ్యులర్ కాన్సెప్ట్ sarees అండి, డైలీ వేర్ కాన్సెప్ట్ saree. కానీ ఇవన్నీ sarees మనం చూపించాలంటే అసలు టైం అసలు ఎక్కువగా అవుతుంది, ప్లస్ వీడియో లెంత్ అనేది ఎక్కువగా అవుతుంది కాబట్టి మనం అన్ని కలెక్షన్ అనేది అయితే చూపించలేము. కానీ మీరు ఇంట్లో కూర్చున్న హ్యాపీగా ఇవన్నీ కలెక్షన్ చూసుకోవచ్చు అనమాట. సో ఫ్రెండ్స్, ఈ కలెక్షన్ నా వీడియో అండ్ నా రివ్యూస్ ఎలా నచ్చిందో ఖచ్చితంగా నాకు చెప్పేసేయండి. సో మీరు కూడా ఇక్కడ వచ్చేసి కస్టమర్స్ లాగా లైవ్ పర్చేసింగ్ చేసుకోండి. రాలేని పరిస్థితిలో ఉంటే online order best option. So friends, ఈ వీడియో అండ్ నా కలెక్షన్ ఎలా నచ్చిందో ఖచ్చితంగా నాకు చెప్పేసేయండి. నేను మళ్ళీ మీ ముందు ఉంటాను ఇలానే బ్యూటిఫుల్ కాన్సెప్ట్తో పాటు. అంతవరకు టేక్ కేర్ అండ్ బాయ్.